Breaking news చూస్తున్నాం. చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో జోగి రమేష్ విచారణ పూర్తయింది. ఇప్పటి వరకు నాలుగు సార్లు రమేష్ ని పోలీసులు ప్రశ్నించారు. ఈ విచారణలో ఆయన సరైన సమాధానాలు చెప్పట్లేదని డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. జోగి రమేష్ ని ఇరవై ఏడు ప్రశ్నలు అడిగామని, కొన్ని పొంతనలేని సమాధానాలు చెప్పారని తెలిపారు. అవసరమైతే మళ్లీ విచారిస్తామన్నారు.
సాక్షులు చెప్తున్న సాక్ష్యానికి, గతంలో ఇతను చెప్పినటువంటి సాక్ష్యానికి, అలాగే ఈ కేసులో ఇతర ముద్దాయిలు చెప్పిన సాక్ష్యానికి కొంత పొంతన లేని సమాధానాలు టాలీ అవ్వకపోవడం వలన వాటిని అన్ని కూడా నోటీస్ ఇచ్చి పిలచడం పిలవడం జరిగింది. అలాగే అందులో కొన్ని సాక్ష్యాలు కూడా మాకు వశపరచమని చెప్పడం జరిగింది. అతను కొన్నిటికి సమాధానం చెప్పాడు, కొన్నిటికి సరిగ్గా సమాధానం చెప్పలేదు. అవసరమైతే మరలా ఇంకోసారి నోటీస్ ఇచ్చి పిలిపిస్తాం. ఇరవై ఏడు క్వశ్చన్లకి అతను ఏదో ఒక సమాధానం చెప్పాడు. కొన్ని సాటిస్ఫై అయ్యి ఉన్నాయి, కొన్ని పొంతన లేని సమాధానాలు ఉన్నాయి.